ఇదివరకు కంటే చాలా సురక్షితమైన కొత్త ఆధార్ యాప్ వచ్చేసింది. ఇకపై మీరు మీ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీని ప్రతి చోటా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందులో మీ వ్యక్తిగత సమాచారం కూడా చాలా ఉంటుంది. చెల్లింపులు చేయడానికి క్యూఆర్ కోడ్ ఉన్నట్లే ఇప్పుడు ఆధార్ వెరిఫికేషన్ కోసం ప్రతి చోటా మీకు క్యూఆర్ కోడ్ లభిస్తుంది. అంటే మీరు హోటల్కు వెళ్తే అక్కడ మీకు క్యూఆర్ కోడ్ లభిస్తుంది. మీరు దాన్ని స్కాన్ చేస్తారు. ఆ తర్వాత మీ సెల్ఫీ కెమెరాతో ఫేస్ ఐడెంటిఫికేషన్తో ఆధార్ వెరిఫికేషన్ లేదా ఆధార్ అథెంటికేషన్ పూర్తవుతుంది. మీ వ్యక్తిగత సమాచారాన్ని షేర్ చేయకుండానే ఇది జరిగిపోతుంది. ఇక ఆధార్ కార్డు లేదా ఆధార్ కార్డు జిరాక్స్ మీ దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం లేదు. మీ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీని ఎవరైనా ఇచ్చి మీ పేరుతో మోసం చేయలేరు, ఎందుకంటే మీ ఫేస్ అథెంటికేషన్ లేకుండా ఏమీ జరగదు. ప్రస్తుతం ఈ యాప్ బీటా టెస్టింగ్ దశలో ఉంది. లాంచ్ అయిన వెంటనే మేము మీకు తెలియజేస్తాము.